Veera Raghava Reddy విచారణలో వెలుగులోకి వచ్చిన షాకింగ్ విషయాలు. చిలుకూరు బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి జరిగిన విషయం తెలిసిందే. కాగా ఈ కేసులో ప్రధాన నిందితుడైన రామరాజ్యం వీరరాఘవరెడ్డిని పోలీసులు 3 రోజుల కస్టడీకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ రోజుతో రాఘవరెడ్డి కస్టడీ ముగియనుంది. శుక్రవారం నిందితుడిని కోర్టులో హాజరుపరచనున్నారు. కస్టడీ విచారణలో చేసిన నేరాన్ని వీరరాఘవరెడ్డి అంగీకరించారు. దీంతో నేరాంగీకార వాంగ్మూలాన్ని పోలీసులు రికార్డ్ చేశారు. అయితే కస్టడీలో కీలక అంశాలను రాఘవరెడ్డి వెల్లడించారు. దేశవ్యాప్తంగా 6 లక్షల మందిని రామరాజ్యం ఆర్మీలో రిక్రూట్ చేసుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపాడు. ప్రతి గ్రామానికి ఒక సైనికుడిని తన ప్రైవేట్ ఆర్మీకి తయారు చేయాలని ప్లాన్ చేసినట్లు పేర్కొన్నారు. తనకు రంగరాజన్ సహకరించి ఉంటే ఇదంతా జరిగుండేది కాదని, అయితే తాను తయారు చేసిన సభ్యుల ముందే రంగరాజన్ గట్టిగా వాదించడంతో బృందం సభ్యులు ధైర్యం కోల్పోతారనే ఉద్దేశంతోనే దాడికి దిగినట్లు రాఘవరెడ్డి చెప్పినట్లు తెలిసింది. తాను జైలు నుంచి బయటకు వచ్చాక హిందూ ధర్మ పరిరక్షణ కోసం, దేశ రక్షణ కోసం పనిచేస్తానని చెప్పినట్లు తెలిసింది.